హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోండి మా పచ్చని అయితే మొత్తం నీళ్ళు ఎట్ట పట్టుకుని ఉందో నైట్ వర్షానికి అయితే. Hi friends, welcome to my channel Jaikishan156. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, నైట్ అయితే వర్షం వచ్చిందనమాట, ఫుల్ వచ్చింది. పచ్చని మొత్తం నీళ్ళు ఆగినాం అనమాట. ఇది వచ్చేసి ఏనే గడ్డ భూమి అన్నమాట. దీంట్లో అయితే నీళ్ళు ఆగిలేవు, కానీ ఇక్కడ డౌన్ అనుకున్న 2 గుంటలు అయితే నీళ్ళు ఆగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు మొత్తానికైతే ఫస్ట్ వర్షం నీళ్ళు వరద ఎంతగానో వస్తుందో చూపిస్తా చూసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొంచెం ఎవరు లైక్ అయితే చేయట్లేదు మన వీడియోస్కి. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, వర్షం నీళ్ళు అయితే ఇక్కడ చూసుకోండి జగ్గు అయితే వస్తున్నాయి. మీకు మొత్తం చూపిస్తా చూసుకోండి. ఇప్పుడు పచ్చని కూడా చూపిస్తాం మునిగిపోయినది. ఇక్కడైతే చూసుకోండి నీళ్ళు అయితే ఇన్నోటి పోతున్నాయి. దగ్గర దగ్గర నేనైతే కొట్టుకుపోతా ఫ్రెండ్స్, నా నడుములకు వస్తుండే నీళ్ళు అనమాట. ఈ స్క్రీన్ కదా నా పై నుండి తీస్తుండదు, డౌన్కి కనపడదు, కాలువ అయితే లోనుకుంది. ఇక్కడైతే మొత్తం చూసుకోండి మీరు ఎంతగానో అయితే వస్తున్నాయి నీళ్ళు. రాత్రి అయితే ఇంత పడింది వాన. ఇన్ని దినాలు వర్షం లేదు వర్షం లేదు అనుకున్నాం. ఇప్పుడు పచ్చని క్రాషింగ్ వచ్చే బిర్రు క్రాషింగ్ వచ్చే మూమెంట్లో ఇప్పుడైతే వర్షం పడింది అనమాట. మొత్తం గుంట్లు అయితే నీళ్ళలో ఉన్నాయి. దగ్గర దగ్గర 800 చెట్లు 900 చెట్లు నీళ్ళలోనే మునిగి తేలుతాడు అనమాట. ఇక్కడైతే మొత్తం చూసుకోండి నీళ్ళ వరద ఎంతగానో వస్తుందో. దగ్గర దగ్గర అక్కడ చూసుకోండి, జూమింగ్ చేసి చూపిస్తున్నా కదా, దడ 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 అని డుంగుతుండే నీళ్ళు అనమాట. మొత్తం అయితే చూపిస్తా. ఇంకా మా మామది అయితే వర్షం గుంట్లే మునిగిపోయినాం అనమాట. మొత్తం ఇట్లా వరి నాటేసి ఒక 10 దినాలు అయింది. అది మొత్తం నారు కనపడనట మునిగిపోయింది మొత్తము. ఇప్పుడైతే మీకు ఇక్కడ చూసుకోండి పచ్చని చూపిస్తా నీళ్ళు ఇక్కడ చూసుకోండి. ఇంకా ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇదే నా పచ్చని అనమాట. 800 చెట్లు 900 చెట్లు ఉన్నాయని చెప్పినా కదా, ఇవే అనమాట. మొత్తం అయితే ఈ 2 గుంటలు ఊడిపట్టినాయి. యువతల పక్క ఉన్నది, యువతల పక్క కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి చెట్లు నడింగి ఆగినాయి నీళ్ళు. నీళ్ళు అయితే తెంపినా కానీ ఈ గుంట్లకు ఆగిన అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టండి, లైక్ కొట్టి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మామ చేను చూపిస్తా. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మా మామ చేను చూసుకోండి, అంతా నాటే కనపడతలేదనమాట. నీళ్ళు అన్నోటి వస్తున్నాయి. మీకు మొత్తం జూమింగ్ చేసి చూపిస్తా. ఆడ దిగిపోయిందంటే ఆడ ఈత చెట్టు కనపడుతుంది కదా, యారో మార్కేసా, ఆడ అయితే తెగిపోయింది నీళ్ళు. ఆడ దిగిపోయి వాగులో మాకు సగం వస్తున్నాయి, ఇలా గుంట్ల నుండి సగం వస్తున్నాయి. ఇక్కడ మొత్తం చూసుకోండి మన చెరువు ఆగినట్టు ఆగినాయి నీళ్ళు అనమాట. ఇదే రకంగా వాన పడితే నాటు చేను మొత్తం మురిగిపోయే అవకాశం ఉంటుంది. కానీ 1 డే గ్యాప్ ఇచ్చింది అనమాట, మళ్ళీ రెండో రోజు పడింది. ఇక్కడైతే మబ్బులు చూసుకోండి కర్రగా అయితే ఉన్నాయి. ఇక్కడైతే మొత్తం చూపిస్తా, ఇప్పుడు దగ్గర పోయి చూపిస్తా ఈత చెట్టు కాడ ఏడైతే దిగిపోయిందో ఆడ. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఈయనే తెగిపోయింది అనమాట మా మామది. ఇలా ఇప్పుడు బంద్ చేస్తున్నాం చూసుకోండి, సలికతోనైతే మొత్తం బంద్ చేస్తున్నాం. ఇక్కడ వాగ్గడ్డ అయితే మొత్తం పోయింది, గడ్డనే గోకపోయింది అనమాట. ఎందుకంటే నాన్న కొట్టకపోయి నీళ్ళు వచ్చినప్పుడు అది ఉసుక తువ్వ భూమి కాబట్టి కోసుకొని పోయింది. ఇక్కడ చూసుకోండి ఎంతగానో. Please like, share, subscribe. Bye friends, bye bye.